హనుమకొండ బాలసముద్రంలో నిర్మిస్తున్న కాళోజీ కళాక్షేత్రం నిర్మాణ పనులను హనుమకొండ జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య శుక్రవారం పరిశీలించారు. కాళోజీ కళాక్షేత్రంలో auditorium, painting, tiles, electrical, art gallery, plumbing తదితర అభివృద్ధి పనులను కలెక్టర్ పరిశీలించి వాటి వివరాలను ఆయా శాఖల అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు.
తప్పకుండా ఈ ప్రభుత్వం నోటీసులో ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తుంది. ఇక ఏదైతే ఈ సమ్మక్క బ్యారేజీని ఏర్పాటు చేసిన తర్వాత, ఏర్పాటు చేయక ముందు సుమారు 38 టీఎంసీ అంటే 38 టీఎంసీలు లిఫ్ట్ చేయొచ్చు అన్నది ఒరిజినల్. 1, 2, 3 3 ఫేసెస్ ద్వారా 2600 క్యూసెక్కుల్ని లిఫ్ట్ చేసే వ్యవస్థ అంటే మోటార్లు ఉన్నాయి. ఆనాడు ఆ బ్యారేజీ ఏర్పాటు చేయక ముందు 170 రోజుల్లో 38 టీఎంసీలు లిఫ్ట్ చేయొచ్చు అన్నది క్యాలిక్యులేట్ చేశారు. గౌరవగా అనుభవజ్ఞులు కడియం శ్రీహరి గారు కానీ, డిప్యూటీ వైస్ చైర్మన్ గారు, డిప్యూటీ వైస్ చైర్మన్ గారు కానీ, మిగతా వారు చెప్పినట్టు ఈ బెడ్లో నాకు తెలిసి 5 నుంచి 6 టీఎంసీలే స్టోర్ చేయగలిగి ఉంది ఇప్పటి వరకు. దానికి కారణం అటు ఛత్తీస్గఢ్ ద్వారా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉంది. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం గురించి గౌరవ మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుల ఆదేశానుసారం స్పెషల్ సెక్రటరీ ఇరిగేషన్ గారు వారు కూడా ఇవాళ ఇక్కడికి రాలేదంటే ఛత్తీస్గఢ్కే వెళ్ళారు. ఆ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నైబర్ స్టేట్లతో మైత్రి బంధంతో ఆ సమస్యని పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ఈనాడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా ఛత్తీస్గఢ్ పంపించడం జరిగింది. ఏదైతే ఈ బెడ్లో ఈ సమ్మక్క సారలమ్మ బ్యారేజీ కట్టడం వల్ల 5 నుంచి 6 టీఎంసీలు బెడ్లో ఏదైతే స్టోరేజ్ అవుతుందో, అంటే గోదావరి ఫ్లడ్ ఫ్లో అయిన తర్వాత స్టోరేజ్ కెపాసిటీ ఇంకా దీనికి 5 నుంచి 6 టీఎంసీలు ఉంది. ఈ 5-6 టీఎంసీలు కూడా అడిషనల్గా లిఫ్ట్ చేసే ఛాన్స్ ఉంది. దానిని కూడా లిఫ్ట్ చేయడానికి తప్పకుండా శ్రీహరి గారు, అదే రకంగా మిత్రులు అడిగినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా దాన్ని నోట్ చేసుకున్నారు. దానికి కూడా తప్పకుండా ఆదేశాలు ఇవ్వటం జరుగుద్ది. ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో గోదావరి పరివాహక ప్రాంతానికి సంబంధించిన గతంలో వారు ఏర్పాటు చేసిన ప్రాజెక్టులు కానీ, అంతకుముందు ఇందిరమ్మ రాజ్యంలో కట్టిన ప్రాజెక్టులు కానీ, ఈ ప్రాజెక్టుల ద్వారా ఏవైతే గోదావరి నీటిని ఈ ఉమ్మడి వరంగల్తో పాటు కొంత ప్రాంతం ఆనాటి పాత నల్గొండ, ఆనాటి పాత ఖమ్మం జిల్లాలో కొంత ప్రాంతాలకి నీరిచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాలన్నింటినీ ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయడానికి చిత్తశుద్ధితో ఉన్నది అనటానికి నిదర్శనమే ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దేవాదుల ప్రాజెక్టు మెయిన్ పాయింట్లు అంటే ఎడ్రిచ్ లో ఇప్పుడు మనం సమావేశాన్ని విశ్లేషించుకున్నాం, దానికి కార్యాచరణ కూడా చేపడుతున్నాం. గౌరవ మంత్రివర్యులు ఇక్కడ చాలా హామీలు మేము ఇవ్వటం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పాత బిల్లులు చాలా పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్లులు ఇవ్వని కారణంగా ఇంకా చాలా మంది బిల్స్ వస్తాయో లేవో, చేసిన వర్కులకే మాకు డబ్బు లేదు, వాటిని ఎలా కంప్లీట్ చేయాలనే ఆలోచన ఉంది.
కదా. సో కాదు, లాస్ట్ ఇయర్ 14 TMC, అంతకుముందు ఇయరు ఓకే అన్ని పూర్తయింది.
మొత్తం పని అంటే అది ఒక ప్యాకేజ్ 3 అంటే ఇది దేవన్నపేట పంప్ హౌస్లో మనకి ఎన్కేసింగ్ చేస్తున్నాం సార్ మనం.
21 లిఫ్ట్స్ అయిపోయినాయి సార్. ఓన్లీ థింగ్ is మనకి ఇక్కడ ఈ ఫేజ్ 1, ఫేజ్ 2 850 క్యూసెక్స్ ఇప్పుడు లాస్ట్ 5-6 నుంచి పంపింగ్ అవుతుంది. 2015లో ఫేజ్ 3 పంప్ హౌసెస్ రెడీ అయింది సార్. ఇక్కడ దేవాదులలో టాప్ ప్రియారిటీ చేసేసుకుంటే బై డిసెంబర్ వరకు చాలా వరకు మనకు దేవాదుల ఫ్రూట్స్ అనేటివి మనకు వస్తాయి sir.
No, but what is the department's targeted plan to complete?
మనం 26 దాకా పెట్టుకున్నాం సార్.
26.
26 దాకా అంటే మోస్ట్లీ ఇయర్ 85,000 పెట్టుకున్నాం సార్. నెక్స్ట్ ఇయర్ కొంత తర్వాత 26 వరకు పెట్టుకున్నాం సార్.
26 March.
26 March వరకు సార్.
ఓకే.
టెండర్ అయింది.
Sir.
1 TMC capacity reservoir. ఆ రిజర్వాయర్ క్యాన్సిల్ చేశారు. కాలువలన్నీ కూడా ఇప్పటివరకు పూర్తి కాలే. ఆ రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఇచ్చి డిజైన్ చేసి 36,000 ఎకరాలు, 4 మండలాలు, Narsampet, Nallabelli, Khanapur, Duggondi.
Sir. Sir.
ఆ కాలువలు పూర్తిగా కాలేదు, అసంపూర్తిగా ఉన్నాయి. ఆ రిజర్వాయర్ లేకపోవడంతో కాలువలు పూర్తి చేయలేదు, అవన్నీ కూడా ఆగిపోయినాయి.
సార్.
కాబట్టి అది మళ్ళీ మంజూరు ఇచ్చి ఏదైతే ఒరిజినల్గా మనం డిజైన్ చేసి 36,000 ఎకరాలు 4 మండలాలకు ఏదైతే ఆయకట్టు ఇచ్చేదానికి మరి ఎప్పటి వరకు దాన్ని మళ్ళీ మంజూరు ఇచ్చి అది పూర్తి చేసి ఆయకట్టు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
సార్. Sir.
అక్విజిషన్ ఏం పెండింగ్ లేదు. తర్వాత దాంతో గన్పూర్ రిజర్వాయర్ అయిపోయి దాంతో 6 మండలాలు వాటర్ గ్రిడ్ మిషన్ భగీరథ నీళ్లు కూడా ఆయకట్టుకి ఇబ్బంది అవుతున్నది. రెండో మాకు గోరికొత్తపల్లి, రేగొండ, చిట్యాల, గన్పూర్ 4 టేకుమట్ల 4 మండలాలకు DBM 38, Ramappa నుంచి గోరికొత్తపల్లి లైన్ కలిపితే ల్యాండ్ అక్విజిషన్ కూడా ఒక ఎకరం కూడా అక్కర్లేదు.
Lift అదే సార్. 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 సార్.
తెలంగాణ నమస్కారాలు సార్. మీరు ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా ఈ సమీక్షా సమావేశం పెట్టడము చాలా సంతోషకరమైన విషయం. ఒకటి ముందుగా మీరు తీసుకున్న ఒక నిర్ణయాన్ని.